టీనేజీ ప్రేమ పరీక్ష. యుక్తవయసులో కలిగేది ప్రేమ? ఆకర్షణ? ఎన్ని తరాలు మారినా జవాబు దొరకని ప్రశ్న. వాళ్లేమో ప్రేమంటారు, అమ్మానాన్నలేమో కాదంటారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య కనిపించని వారధి ఏర్పడుతుంది. టీనేజీ ముఖ్యమైన దశ. ఈ సమయంలో శారీరకంగా, మానసికంగా ఎన్నో మార్పులు జరుగుతాయి. దాన్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా మసలుకోవాల్సింది పెద్దలే. కీర్తి చాలా చురుకైన అందమైన అమ్మాయి, ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతుంది. అందుకే తనని ఇష్టపడనివారే ఉండరు. అలాంటిది ఈ మధ్య ఎవరితోనూ కలవట్లేదు, దిగులుగా ఉంటోంది. ఏమైందని అడిగితే నోరు విప్పదు. చివరికి అమ్మానాన్న ఎంతో బుజ్జగించగా చెప్పింది. నేనొక అబ్బాయిని ప్రేమించా, తనని చూడకుండా క్షణం కూడా ఉండలేకపోతున్నానని. ఆ మాట వినగానే ఖంగుతిన్నారా అమ్మానాన్నలు, తనకి పదిహేనేళ్లే మరి. అంతలోనే ఉత్సాహం, నచ్చినట్టుగా జరగకపోతే ఉద్రేకం, భావోద్వేగాలు, మూడ్స్ మీద నియంత్రణ లోపించడం, హఠాత్తుగా ప్రవర్తనలో మార్పులు చాలా సహజంగా జరిగిపోతాయి. అందుకనే యుక్తవయసుని ఒత్తిడి తుఫాను దశగా చెబుతుంటారు. ఇవన్నీ సరిపోనట్టుగా ఓసారి ధైర్యస్థులు, పట్టుదలగలవారిగానూ, మరోసారి అనిశ్చితి, సున్నితత్వ మనస్కులుగానూ కనిపిస్తారు. ప్రేమ, క్రష్ వాటిల్లో వైఫల్యాలే వాళ్లకు పెద్ద ఘటనలు. కొందరికి మరపురాని అనుభూతులనిస్తే మరికొందరికి భయంకరమైన అనుభవాలను మిగులుస్తాయి. ఏదేమైనా ఈ దశని అందరూ దాటుకుని రావాల్సిందే. అయితే అది దాటించడమే తల్లిదండ్రులకు అగ్నిపరీక్ష. ఎలా మెలగాలి? మీ పిల్లల స్నేహితులెవరు, ఎవరికి ఎలాంటి, ఎంత ఖరీదైన బహుమతులిస్తున్నారు వంటివి పరిశీలిస్తూ ఉండాలి. వారిపై నిఘా ఉంచినట్లు కాకుండా నెమ్మదిగా అడిగి తెలుసుకోవాలి. తరగతులు, స్నేహితులతో వేసుకునే ప్లాన్ వివరాలు కనుక్కోండి. మీ అనుమతి తీసుకుని వెళ్లడం అలవాటు అవుతుంది. దీనివల్ల వాళ్లు అదుపు తప్పరన్న భరోసా మీకు దొరుకుతుంది. ఈ క్రమంలో ఎవరి మీదైనా క్రష్ ఉందనో ప్రేమిస్తున్నాననో చెబితే కంగారు పడొద్దు. ఈ సమయంలో హార్మోన్ల ప్రభావం చాలా ఉంటుంది. అది ఆకర్షణ? ఇతరుల్లో నచ్చే అంశాలా? మరొకటా అన్నది వాళ్లకీ తెలియదు. అందుకే కోపం చూపడం మంచిది కాదు. అలా చేశారో ప్రతిదీ దాస్తారు. అందుకే వీలైతే ఆ స్పెషల్ ఫ్రెండ్ తో స్నేహం చేయండి. అంతమాత్రాన వాళ్ల బంధాన్ని సమ్మతిస్తున్నట్లు కాదు. కానీ ఆ వ్యక్తి గురించి, మీ పిల్లల ఇష్టాలు, ఎంపికల పట్ల మీకు అవగాహన వస్తుంది. తర్వాత మీ అనుభవాలు, ప్రాథమిక సెక్స్ ఎడ్యుకేషన్, ఈ క్రమంలో కలిగే ఆకర్షణల గురించి నెమ్మదిగా చెప్పండి. వాళ్ల ఫీలింగ్స్ని వాళ్లే చెక్ చేసుకోవడం మొదలు పెడతారు. ఆశయాలు, లక్ష్యాలు ఎంత ముఖ్యమో చెప్పండి. అనుకున్నది సాధించేవరకు వాళ్ల ప్రేమ నిలబడుతుందేమో చెక్ చేసుకోమనండి. అదే నిజమైన ప్రేమని అర్థమయ్యేలా చెప్పండి. అప్పుడు వారికి మీరు అండగా ఉంటామన్న భరోసాన్నివ్వండి. ఒకవేళ విఫలమైతే కించపరచొద్దు. సహానుభూతితో వారిని దగ్గరకు తీసుకోండి. ఎలాంటి పరిస్థితిలోనైనా మీతోడు ఉంటుందన్న ధైర్యాన్నివ్వండి. డిప్రెషన్, ఆత్మహత్యలు వంటి వాటికి అవకాశముండదు. ఆ దశ దాటి ముందుకు సాగుతారు. స్నేహం చేయండి. స్మార్ట్ఫోన్లు, టెక్నాలజీల కారణంగా తెలియని పరిచయాలు, వాటిని గుట్టుగా దాయడం పెరుగుతున్నాయి. ఇంట్లో వాళ్లకు తెలిసినా క్రష్, ప్రేమ అని నిర్భయంగా చెబుతున్నారు. ఇలాంటప్పుడు చాలామంది తల్లిదండ్రులు అరవడం, కొట్టడం చేస్తారు. ఈ సమయంలోనే సంయమనం పాటించాలి.
లేదంటే పరిస్థితి మరింత చేజారుతుంది. టీనేజీ దశలో మన ప్రవర్తనే పిల్లల భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి వారితో స్నేహం చేయండి. మారిపోయే భావోద్వేగాలతో పిల్లలు ఉక్కిరిబిక్కిరి అవుతుంటారు. వాళ్లేమైనా చెబితే కొట్టిపారేయొద్దు. అప్పుడే అభిప్రాయాలను నిర్భయంగా పంచుకుంటారు. దాని ఆధారంగా వాళ్ల దిశని మార్చడం అమ్మానాన్నలకి తేలికవుతుంది.